మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో ఏదైతే రేషన్ కార్డు ఉండి సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలకు సంబంధించి డిస్కషన్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ రెండు పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటనేది కూడా చెప్పబోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల దిశగా అడుగులైతే వేస్తున్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అమలు దిశగా మంత్రివర్గ భేటీలో చర్చ అయితే చేసి నిర్ణయం తీసుకోబోతున్నారు. కొత్త ఏడాది ప్రారంభ వేళ మనకు సంక్షేమ పథకాల అమలుకు క్యాలెండర్ అయితే ఖరారు చేస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, నూతన సంవత్సరంలో సంక్షేమ పథకం అమలు చేస్తామని ఇప్పటికే చంద్రబాబు హామీ ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు పథకం ఉగాది నుంచి అమలుకు నిర్ణయించారు. ఇదే సమయంలో రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల అమలు షెడ్యూల్ను కూడా ఈ భేటీలో ఖరారు చేస్తారని చెప్పే సమాచారం. ప్రస్తుతం మనకి ప్రభుత్వం సేకరిస్తున్న రుణాల నుంచి ఇక్కడ రుణాల నుంచి బదులుగా తల్లికి వందనం ముందుగా తల్లికి వందనం లేదా రైతులకు అన్నదాత సుఖీభవ పథకాలు ఖర్చు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ రెండు పథకాల్లో ఎప్పుడు ఏది అమలు చేయాలనేది ఈ క్యాబినెట్లో నిర్ణయించి కార్యాచరణ అయితే ప్రకటిస్తారన్నమాట. సో ఈ విధంగా మనకి ఈ రెండు పథకాలకు సంబంధించి ఈరోజు జరిగే మంత్రివర్గ సమావేశంలో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. సో ఎవరైతే పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ ఒక వీడియోని కూడా ఒక లైక్ అయితే చేయండి.